హాయ్ అండి, Telugu Cooking Culture స్వాగతం. ఈరోజు మీ ముందుకు చాలా తక్కువ టైంలో చేసుకుని ఎంతో రుచిగా ఉండే టొమాటో రైస్ రెసిపీని తీసుకొస్తున్నాం. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టిఫిన్కి త్వరగా మీకు ఏదైనా రెసిపీ కావాలా, లేదా లంచ్ బాక్స్కి ఫ్లఫీగా టేస్టీగా ఉండే రైస్ ఐటమ్ ఏదైనా కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. రోజు రైస్ ఐటమ్ తిని బోరు కొట్టే వాళ్ళకి ఇది ఒక ఆల్టర్నేటివ్గా ఉంటుంది. ఇది ఒకసారి రుచి చూశాక ఇంత సింపుల్గా ఈ టేస్ట్ వస్తుందా అని మీకే అనిపిస్తుంది. ఇది చాలా పర్ఫెక్ట్ కుకింగ్, మన హోమ్ స్టైల్ ఫ్లేవర్స్తో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక నాలుగు టొమాటోస్ తీసుకొని వాటిని నీటిలో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించేసుకుందామండి. టొమాటోస్ మాత్రం బాగా పండినవి తీసుకోండి, వాటి వల్లే మనకి పులుపు తీపి బ్యాలెన్స్ పర్ఫెక్ట్గా వస్తుంది. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒక పది నిమిషాలు బాయిల్ చేస్తే ఇప్పుడు మీకు కనిపించే విధంగా పైన ఆ స్కిన్ అనేది మీకు వచ్చేస్తుంది. అలా ఉడికే వరకు బాయిల్ చేసుకుందాం. అలాగే ఓ పక్కన ఒక గ్లాస్ బియ్యాన్ని నానబెట్టి ఉంచుకుందాం. ఉడికిన టొమాటోస్ పక్కన పెట్టేసుకొని అవి చల్లారిన తర్వాత పైన ఉన్న ఆ స్కిన్ని పీల్ చేసేసుకొని వాటిని ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. టొమాటోస్ని బాయిల్ చేస్తున్నప్పుడు బాగా మెత్తగా బాయిల్ అయ్యే వరకు ఉడికించడం మర్చిపోకండి. మనం టొమాటో రైస్కి పచ్చి టొమాటోస్ వేస్తే ఆ రుచి అనేది అంత బాగుండదు. ఇలా టొమాటోస్ బాయిల్ చేసి దాన్ని ప్యూరీ కింద చేసి వేసుకుంటేనే మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కానీ మీరు ఒక్కసారి ట్రై చేసి చూస్తే నెక్స్ట్ టైం నుంచి మీరు ఇదే ప్రాసెస్ రిపీట్ చేస్తారు, ఖచ్చితంగా నా మాట నమ్మండి. వీటిని మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా టొమాటో ప్యూరీ చేసేసుకుందామండి. ఎక్కడా ముక్కలు తగలకుండా ఫైన్ పేస్ట్ అయిపోయేలా చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. దాన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి ఒక్క స్పూన్ అయినా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అది కొంచెం వేడెక్కిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వాటిని వేయించుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని అలాగే రెండు పచ్చిమిర్చిని వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు వేపుకుందామండి. అందులో పచ్చిదనం పోయి చిన్న గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అందులో ఉన్న పచ్చివాసన పోయి చక్కగా మంచి అరోమా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రెండు పెద్ద సైజ్ టొమాటోస్ని పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. అవి వేసుకున్నాక కలపకుండా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న టొమాటో ప్యూరీని ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా టొమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు దాన్ని అలా ఉడకనిస్తే అందులో ఉన్న ఆయిల్ బయటకు వస్తుంది. ఈ టైంలోనే అందులో మనం ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసేసుకుందామండి. అంతే. ఇందులో మనం అడిషనల్గా ఇంకెలాంటి స్పైసెస్ కానీ వేరే ఎలాంటి పేస్ట్లు వేయం. ఓన్లీ మన రెగ్యులర్గా ఇంట్లో వేసుకునే ఐటమ్స్తోనే ఈ రెసిపీ చేసుకుంటాం. అందుకే ఫ్లేవర్ అనేది న్యాచురల్గా మన హోమ్ స్టైల్లోనే వస్తుందండి. అది కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. టొమాటో రైస్ చేస్తున్నప్పుడు పుదీనా అనేది వెయ్యం, అదొకటి గుర్తుపెట్టుకోండి. పుదీనా వేస్తే ఫ్లేవర్ కంప్లీట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యంలో నీళ్లు వంచేసి ఆ రైస్ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందామండి. బియ్యం వేసిన తర్వాత వెంటనే లో ఫ్లేమ్ చేసేయండి. అప్పుడే మీకు ఈ టొమాటో రైస్ పలుకు పలుకుగా రెస్టారెంట్ స్టైల్లో ఇచ్చే విధంగా వస్తుంది. ఇది ఒక సీక్రెట్ టిప్, చాలామందికి తెలియదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు గుర్తుంచుకోండి. ఇందులో గ్లాస్ నీళ్లు వేసేసుకుందామండి. గ్లాస్ రైస్కి గ్లాస్ నీళ్లు సరిపోతాయి. నీళ్లు వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్ చేసుకొని ఒక్క నిమిషం ఉంచి మూత పెట్టేసి సిక్స్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా వదిలేస్తే చూసారా, ఒక్కసారి కూడా మేము మధ్యలో మూత తీసి కలపలేదండి. ఎంత చక్కగా ఉడికిందో. మీకు కొన్ని సీక్రెట్ టిప్స్ చెప్తాను. ఎప్పుడైనా మసాలాస్ వేస్తున్నప్పుడు మంట కంప్లీట్లో ఫ్లేమ్ చేసేసుకుంటేనే అందులో ఉన్న అరోమా బయటకు వచ్చి మీకు మంచి రుచి అనేది వస్తుంది. అలాగే టొమాటో ప్యూరీ వేస్తున్నప్పుడు అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చి మంచి స్మెల్ వచ్చే వరకు దాన్ని ఉడికించాలండి. లేకపోతే మీకు పచ్చిదనం ఉండి టేస్ట్ అనేది పాడవుతుంది. అదండి ఇవాల్టి వీడియో. సూపర్ టేస్టీ, ఎంతో ఈజీగా చేసుకునే ఫ్లేవర్ఫుల్ టొమాటో రైస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.